ఇవాళ మనం చందమామ కథల నుండి కళాపోషణ అనే కథని తెలుసుకుందాం. కొండపల్లి జమీందారుకు కవులన్నా కళాకారులన్నా బొత్తిగా గిట్టేది కాదు. ఆయన కవిత్వం చెప్పేవాళ్ళందరినీ ఖైదులో పెట్టాలనేవాడు. ఎవరైనా చక్కని సంగీతం పాడి వినిపిస్తామంటే రెండు చెవులు మూసుకునేవాడు. జమీందారు ఈ విపరీత వైఖరి వల్ల సాటి జమీందారుల్లో చులకనవుతున్నాడని దివానుకు బాధగా ఉండేది. ఉన్నట్టుండి జమీందారు ఒకనాడు దివానుతో ఒక మంచి చిత్రకారుణ్ణి చూసి తన వద్దకు పంపమన్నాడు. జమీందారులో వచ్చిన మార్పుకు దివాను చాలా సంతోషించి పేరు పొందిన ఒక చిత్రకారుణ్ణి ఆయన వద్దకు పంపుతూ, మా జమీందారు వద్దకు వెళ్తున్న మొట్టమొదటి కళాకారుడివి నువ్వే, ఆయనను ఎలా మెప్పిస్తావో మరి అన్నాడు. ఒక గంట తరువాత చిత్రకారుడు తిరిగి వచ్చి దివానుతో, మీ జమీందారుకు కళాపోషణ తెలియదన్న వాళ్ళు ఒట్టి పామరులు. ఈ గంటసేపు ఆయన నా చేత ఎన్నాళ్ల నుంచో బూజు పట్టిన తన పూర్వీకుల చిత్తరువులన్నీ దగ్గరుండి తుడిపించాడు. అందుకు పారితోషికం కూడా ఘనంగా ఇచ్చాడు, పది రూపాయలు అన్నాడు. ఇది విన్న దివానుకు నోట మాట రాలేదు. ఇదండి ఇవాల్టి మన కథ. మళ్ళీ ఇంకొక కొత్త కథతో మీ ముందుంటాం. అంతవరకు సెలవా మరి.